ముందుగాల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, మీరందరూ సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ట్రాఫిక్ ఉన్నదుల్లా ఈ పట్నంలో. ఈ ట్రాఫిక్ చూస్తుంటే మంచిగా పల్లెటూరుకు పోయి బతికితే మంచిగా ఉండ అనిపిస్తున్నది. ఆఫీస్కి వద్దామంటే ఈ ట్రాఫిక్ చేయబట్టి తలకాయ పాడైతున్నది. నాకే కాదు, పట్నంలో ఉన్న చాలా మందికి గిట్లనే అనిపిస్తుండొచ్చు. కానీ గీ ట్రాఫిక్ మన గిట్ల అనిపిస్తే గిది మాత్రం వేరే లెవెల్ ట్రాఫిక్ అసలు. వామ్మో, జిందగీల సుతం ఎన్నడు చూడని ట్రాఫిక్ ఉన్నది.
వాయమ్మనే, మామూలుగా లేదు కదా ట్రాఫిక్. అసలు దాంట్లోకేంచి వాళ్ళు బయటపడతారా అనిపిస్తున్నదిలే చూస్తుంటే. అవు మరి, ఏ 5 కిలోమీటర్లో 10 కిలోమీటర్లో కాదు, ఏకంగా 300 కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అయ్యే వరకు బండ్లు, కార్లు, కుంభమేళ బాట పట్టిన వాహనాలు, జనాలు మొత్తం ఎక్కడికక్కడనే ఆగిపోయి దునియాల్నే అతిపెద్ద ట్రాఫిక్ జామ్గా రికార్డులకు ఎక్కింది. శనివారం ఆదివారం చాలా మంది భక్తులు ప్రయాగ్రాజ్ బాట పట్టేటాళ్లకు ఇట్లా ట్రాఫిక్ జామ్ అయింది. ఇక హైవేల మీద బగ్గ ట్రాఫిక్ జామ్ అయ్యే వరకు జనాలు ముంగట్కి పోలేక వెనకకు రాలేక మస్తు గోసపడుతున్నారు. గంటల కమానం ట్రాఫిక్ లనే ఇరుక్కుపోయే వరకు బువ్వకు నీళ్లకు సుతం గోసపడుతున్నారు. ఇంకో దిక్కు భక్తుల రద్దీ ఎక్కువ అయ్యే వరకు సంగం రైల్వే స్టేషన్ ను అధికారులు వచ్చే శుక్రవారం దాకా మూసేసిండ్రు. యూపీ సర్కార్ చేతగానితనం జయ్యంగానే కుంభమేళకు పోయే భక్తులు ఇబ్బందులు పడుతున్నారని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ఫైర్ అయిండు. ట్రాఫిక్ జామ్ ను క్లియర్ చేయనీకి ఎంబట్నే పని మొదలు పెట్టాలని డిమాండ్ చేసిండు. మరిగా ప్రయాగ్రాజ్ పోదామనుకుంటున్న భక్తులు జర ఇప్పుడున్న పరిస్థితులు చూస్తున్నారు కాబట్టి అక్కడి పరిస్థితి కొంచెం కంట్రోల్ వచ్చేదాకా ఆగుండ్రి, లేకుంటే మీరు కూడా ఇబ్బంది పడాల్సి వత్తది. కాబట్టి చూసుకొని పోన్రి. మరి
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి నీళ్లు మీదికెత్తిపోసుట్ల కిందున్న మేడిగడ్డ కాడ నుంచి మొదలు పెడితే ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గుడి దాకా గోదావరిలో నీళ్లు ఎప్పటికీ నిల్వ ఉంటున్నాయి. ఎండాకాలమైనా చలికాలమైనా కాలంతోని సంబంధం లేకుండా ఎప్పటికీ గోదావరి నిండా నీళ్లుండేది. కానీ ఇది ఇదివరకు ముచ్చట, ఇప్పుడు చూడుండ్రి గోదావరి ఎట్లున్నదో.
తెలంగాణలో చాలా మంది భక్తులు మంచి జరిగినా చెడు జరిగినా గంగా తానం మాత్రం ఖచ్చితంగా చేస్తారు. పండుగలు పబ్బాలున్నప్పుడు బగ్గమంది భక్తులు గంగా తానానికి పోతుంటారు. ఇక ఉత్తర తెలంగాణ ప్రజలు గోదావరిలో తానం చేస్తే దక్షిణ తెలంగాణ ప్రజలు కృష్ణానదిలో పుణ్యస్నానాలు చేస్తారు. ఇదివరకు వర్షాకాలంలో మాత్రమే గోదారి నిండుగా పోయేది. ఎండాకాలం దగ్గరకొచ్చిందంటే మాత్రం ఎండిపోయి ఉష్కేదే లేదు. కాకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయిన కాడ నుంచి కాలంతోని సంబంధం లేకుండా ఎప్పటికీ గోదారి నిండా నీళ్లే ఉంటున్నాయి. ఎప్పటికప్పుడు బ్యారేజీల నుంచి నీళ్లు ఎత్తిపోస్తున్నారు కాబట్టి నీళ్లకు కరువు లేకుండా అయింది. కానీ ఈ ఏడు కథ మారింది. సాగునీళ్ళకు కాదు, కనీసం తానాలు చేయనీకి కూడా గోదాట్లే నీళ్లు లేకుండా అయినాయి. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని దగ్గరున్న గోదారిల తానాలు చేయనీకొచ్చిన భక్తులు నీళ్లు లేకపోయే వరకు చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్నటి దాకా మెట్ల దాకా నీళ్లుండేది, అల్కగా తానాలు చేసి పోయేది. ఇప్పుడు ఎక్కడనో కొసకు ముత్తమంత పాయబోతున్నది. ఈ పరిస్థితి ఎందుకొచ్చిందని ఫైర్ అయితున్నారు. ఈ సర్కార్ కనీసానికి తానాలు చేయనీకన్నా గోదాట్లే నీళ్లిడవకుంటే శివరాత్రి యాళ్ళ ఎట్ల తానాలు చేసుడు, ఏం కథ అని ప్రశ్నిస్తున్నారు. మరిగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు కాళేశ్వరం కూలేశ్వరం అయింది, అన్నారం అంగడంగడైంది అనే మాటలు బందు పెట్టి ఇప్పటికైనా కాళేశ్వరం నీళ్లను పంపింగ్ చేసి నీళ్లెత్తిపోయుండ్రి, ఇటు తానాలకు అటు తాగునీళ్లకు గోస లేకుండా చూడుండ్రి అని అక్కడి జనాలు అడుగుతున్నారు. చూడాలి మరి ఏం చేస్తారు.
మనం ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే చెప్పిన వాళ్ళకి ఇస్తాం. ఇక పైసలు వాళ్ళకి అందకుంటే ఇంకో 4 రోజులు ఎనుకో ముందో ఇస్తామని చెప్తే వాళ్ళు ఏమన్నారు. కానీ గిడో కాడ బ్యాంక్లో లోన్ కట్టలేదని చెప్పి బ్యాంక్ ఆఫీసర్లు ఏం చేసిండ్రో చూడుండ్రు.
బ్యాంకు అధికారుల ముచ్చటని చెప్పి ఏదో గేట్లు వీక్తున్నారు చూయిస్తున్నారేందని అనుకుంటున్నారా? ఈడ గేట్లు ఎత్తుకపోయేది బ్యాంక్ అధికారులే. అగో గదేంది, వాళ్ళు గేట్లను ఎత్తుకపోయి ఏం చేసుకుంటారని మీరు అనుకోవచ్చు గాని గేట్లు వీకపోయి ఇంటోళ్ళ ఇజ్జత్ తీయాలని ఇట్లా చేసిర్రు బ్యాంక్ అధికారులు. జనగామ జిల్లా కొడకండ్ల మండలం 7 నూతుల ఊళ్ళో జరిగింది ఇది. బ్యాంకు లోను కట్టలేదని చెప్పి ఈ రైతు ఇంటి గేటును జప్తు చేసిన డిసిసిబి బ్యాంక్ అధికారులు దాన్ని తీసుకుపోయిండ్రు. అరే ఈ నడమ బ్యాంక్ అధికారులు నెరి అధ్వానం చేస్తున్నారులా. ఇదివరకు సుతం బ్యాంకు లోను కట్టుడు ఆలస్యం అవుతున్నదని చెప్పి ఒకరి ఇంటి ముంగట కట్టెల పొయ్యిలు పెట్టి వంట చేసిన వార్తలు కూడా మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. అంతకుముందు సుతం ఓ ఇంటికాడ గిట్లనే తలుపులు తీసుకుపోయే ప్రయత్నం చేస్తే జవడం గట్టిగానే అయ్యింది. ఇక ఇవాళ ఏకంగా ఇంటి ముంగటున్న గేటునే వీకపోయిర్రు. సరే, లోన్ తీసుకున్నప్పుడు పద్ధతి ప్రకారం వాళ్ళకి కట్టాల్సిందే, దాన్ని ఎవరు కాదనరు. కానీ వాళ్ళ పరిస్థితి మంచిగా లేకనో 4 రోజులు వెనుకో ముందో కడతారు. ఆ కట్టేనాడు అసలుతోనట్టుగా వడ్డీ కూడా వసూలు చేసుకోర్రి. అంతేగాని వాళ్ళేమో ఊరిడిచిపోయినట్టు మీకు మొత్తానికి అప్పే కట్టమన్నట్టు ఇట్లా గేట్లు వీకపోవడు ఏం పద్ధతో మరి వాళ్ళకే తెలియాలి. బ్యాంకుల దగ్గర వేల కోట్ల రూపాయలు లోన్ తీసుకొని విదేశాలకు పారిపోతే సెంటర్ సర్కారే వాళ్ళ తరపున బ్యాంకులు నష్టపోవద్దన్న పైసలన్నీ కట్టినాయి. అదే పేదలు నిజాయితీగా కడదామనుకున్నా కూడా ఇట్లా టైం ఇవ్వకుండా ఇంట్లో సామాన్లు గుంజుకపోతే మాత్రం సర్కారు పట్టించుకుంటలేదు.
ఇక ఎక్కడున్నది న్యాయం అనుకుంటా అక్కడ జనాలు ప్రశ్నిస్తున్నారు. మరి సీఎం రేవంత్ అన్న నెరి డిసిసిబి బ్యాంకు వాళ్ళు కూడా ఇట్లా గేట్లు వికపోతే ఎట్లా చెప్పుండ్రి, జరా వాళ్ళకి చెప్పి మెల్లగా పైసలు వసూలు చేసుకోమనుండ్రి. అంతేగాని ఇట్లా చేతిరంటే మీకే బదనామం వత్తది. కాబట్టి చూసుకోండ్రి. మరి
అబ్బా ఏం కల్తీ చేస్తున్నారు వీళ్ళ మన్నుగాను. బయట ఏం తిందామన్నా ఏం తాగుదామన్నా కల్తీల ముచ్చట్లుగా అనస్తున్నాయి. అసలుకు ఏ వస్తువు కూడా కల్తీ లేకుండా తయారీ చేస్తలేరు. కల్తీ చేసుడు మా జన్మ హక్కే అన్నట్టు చేస్తున్నారు ఈ కల్తీ రాయిళ్ళు. మరి ఏం చేసిండ్రో మీరే చూడు రూపాయి.
ఇందుగలదు అందు లేదని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు కల్తీనే గలదన్నట్టున్నదులా నిన్న ఇవాళ పరిస్థితి చూస్తుంటే. పట్నంలో ఉన్న కిషన్ బాగులా కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నారన్న ముచ్చట తెలిసి బహదూర్పురా పోలీసులు పోయి చెకింగ్లు చేస్తే ఈ భాగవతం బయటపడ్డది. ఆ అల్లం తయారు చేసే కాడి వాతావరణం చూస్తే యాక్ తూ అనిపిస్తున్నది. కాకుంటే మంచిగా కవర్లు ప్లాస్టిక్ డబ్బాలలో అందంగా ప్యాకింగ్ చేసి మార్కెట్లకు పంపితే జనాలు కూడా ఆహా ఏం రుచి ఉన్నది అనుకుంటా కొనుక్కుంటున్నారు. జనాలు ఎంతో నమ్మకంతో కొనుక్కొని పోయి కూరలు వండుకుంటే గిసొంటి కల్తీ అల్లం తిని వాళ్ళ ఆరోగ్యాలు ఏం కావాలి చెప్పుండ్రి. ఇలా కల్తీ మొక్కల మన్ను పోయా మంది పానాలను ఆగం చేసి సంపాదించే పైసలతోని మీరేం పొడుగైతారా, మీరు నాశనంగాను. ఇప్పటికే ఈ పట్టణంలో అడ్డగోలు పొల్యూషన్ చేయంగా లేని లేని రోగాలు వచ్చి జనాల అవసరం తగ్గిపోతున్నది. ఇప్పుడు గిసొంటి కల్తీ మాలు మసాలతో ఇంకెన్ని రోగాలు వస్తాయి చెప్పుండ్రి. పైసలు కక్కుర్తి వాడి మంది పానాలతో చెలగాటం ఆడే ఇసొంటలకు అవే కల్తీ సరుకులు తినిపియాలే, వాళ్ళకు అదే పెద్ద శిక్ష. మరి పోలీసులు ఫుడ్ సేఫ్టీ అధికారులు జర చిన్న చిన్న దుకాణాలలో ఊరు పేరు లేని వాటిని ఏమన్నా అమ్ముతున్నారా, అవి ఎక్కడ తయారైతున్నాయి, ఎట్లుంటున్నాయి అనేది చెకింగ్ చెయ్యుండ్రి. లేకుంటే ఈ కల్తీ రాయిలు ఇంకా చెలరేగిపోతారు. కాబట్టి ఇంకో పారి ఇసొంటి పని ఎవ్వరు చేయకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోండి అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన జనాలు. మరి పబ్లిక్ మీరు మాత్రం బయట ఏం తినకుండ్రి, ఏం దాగకుండ్రి, అటెంకా లేనిపోని రోగాలు తెచ్చుకొని పరేషాన్లో పడకుండ్రి, సరేనా?
ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం అంటే ఎట్లుంటది? ఓ మస్తు డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక వడ్డించేటోడే మనోడు కాబట్టి ముక్కలకేం ఫరక్ ఉండదని అనుకుంటారు. జనాల అంచనాలు సుతం గదే రేంజ్లు ఉంటాయి. ఇక సీఎంగా మన ఎమ్మెల్యేగా గెలిపించిన రేవంత్ అనేనే ఉన్నాడు కాబట్టి మనకేం తక్లీఫ్లు రావనుకుంటే ఇప్పుడు గిల్ల పరిస్థితి చూడు ఎట్లున్నదో.
నీళ్ల కోసానికి బిందెలు పట్టుకొని రోడ్డు మీద ధర్నా చేస్తున్నది ఎక్కడ్నో ఎరికేనా? స్వయంగా రాష్ట్రాన్ని పాలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించిన కొడంగల్ నియోజకవర్గంలోనే. అవునులా, cmrevanth reddy సొంత నియోజకవర్గంలోన్న టేకుల్ కోడు ఊళ్ళే శానా రోజుల సంధి తాగునీళ్లకు కటకట ఊట్లా ఇట్లా ధర్నాకు దిగిండ్రు. ఇగి ముచ్చట్ల మాజీ మంత్రి హరీష్ రావు సుతం బగ్గనే గరానికచ్చిండు. మీ సొంత నియోజకవర్గం ప్రజలు తాగునీళ్ల కోసం అల్లాడిపోతున్నారు. మిషన్ భగీరథ నీళ్లు రాక బిందెలతోని కొడంగల్ టేకుల్కోడు గ్రామ ప్రజలు రోడ్డెక్కి నిలదీస్తున్నారు. ఎండాకాలం మొదట్లనే పరిస్థితి ఇట్లుంటే రేపు రేపట్ల ఇంకెట్లుంటది? సంక్షేమ పథకాల ఎట్లాగూ కోతలు పెడుతున్నారు, కనీసం తాగునీళ్లకైనా కోతలు లేకుండా చూడుండ్రని ఎడ్డిచ్చిండు. అవ్వకు బువ్వ పెట్టనోడు చిన్నవ్వకు చీర పెడతాడా అన్నట్టు జయ్యకుండ్రి, ముందు మిమ్మల్ని గెలిపించినందుకు మాకు న్యాయం జయ్యుండ్రి, మాకే తాగునీళ్ల తిప్పలు తీరుస్తలేరు, ఇక రాష్ట్రంలో ఉన్న కడమ జనాలకు ఎట్లా నీళ్లియ్యగలుగుతారని రేవంత్ అన్న మీద కోపానికి రాబట్టిర్రు అక్కడి public. CM Revanth Reddy sir CM పదవి చేతబట్టినాకనే కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేస్తిరి, వేల కోట్ల రూపాయలతోని అభివృద్ధి పనులు షురూ చేస్తిరి. ఇప్పుడేమో కనీసానికి తాగునీళ్లు కూడా ఇయ్యకపోతిరి. మరి మీ అభివృద్ధి ఆడవాయనని ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేస్తున్నాయి. అయినా పాపం సీఎం రేవంత్ అన్న దాకా గీ ముచ్చట్లు పోతలేనట్టున్నాయి. లేకుంటేనా ఇంటింటికి 24 గంటలు నల్లా నీళ్ళు వచ్చేటట్టు చేసుకావచ్చు. మరి ఈ వార్త చూసినాకనన్నా అట్లా చేస్తాడో లేదో చూడాలే.
పోయిన బీఆర్ఎస్ పార్టీ సర్కార్ పేదలకు వైద్య సౌకర్యాలు మంచిగా అందియనీకి జిల్లాకో మెడికల్ కాలేజ్ దాంతోనట్టుగా హాస్పిటల్ కూడా కట్టే పని ముంగటేసుకున్నది. ఇక పల్లెలు బస్తీలలో ఉండేటోళ్ళ కోసానికి పల్లె దావఖానాలు బస్తీ దావఖాన్లు కూడా ఏర్పాటు చేసిండ్రు. మరి ఇక పేషెంట్లకు వైద్యం చేసే పల్లె దావఖాన్ల పరిస్థితి గిడెట్టున్నదో చూడు రూపాయి మీరు.
ఈ వీడియో చూసి చాలా రోజుల సంధి పల్లె దవాఖాన ముంగట ఊడుస్తలేరు కావచ్చని అనుకోకుండ్రి. ఊడ్సుడు కాదు, కనీసానికి దాని తాళం కూడా తీస్తలేరు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం కేంద్రంలో ఉన్నది ఇది పల్లె దవాఖాన. పేరుకే ఉన్నది గాని దీంట్లో డాక్టర్లు ఉన్నది లేదు, పేషెంట్లను చూసింది లేదు. అది కట్టినా ఏం ప్రయోజనం లేదు. లక్షలకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పల్లె దవాఖాన కట్టిండ్రు గాని దాన్ని వాడకపోయే వరకు చుట్టూ చెట్లు చేమలు మొలిచి పనికి రాకుండా పోతున్నదని అక్కడ పబ్లిక్ గరానికి వస్తున్నారు.
మరిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సారు, మీ ఏలువడిలా పల్లె దవాఖాన్ల పరిస్థితి ఎట్లున్నదో చూస్తున్నారా? పోయిన సర్కారు పేద ప్రజలు ప్రైవేటు దవాఖాన్లకు పోయి వేలకు వేలు ఖర్చు పెట్టుకోలేరని చెప్పి ఊళ్ళుల్లా పల్లె దవాఖాన్లు ఏర్పాటు చేస్తే మీ సర్కారు ఏర్పాటైనాక వీటిని పట్టించుకుంటలేదు. జర ఇప్పటికైనా పల్లె బస్తీ దవాఖాన్ల సవలతులు మంచిగా చేయుర్రి. అట్లనే పల్లె దవాఖాన్లకు తాళం వేసిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకొని ఎంబట్నే ఆ దవాఖానను వాడకంలోకి తీసుకురండ్రని డిమాండ్ చేస్తున్నారు అక్కడి ప్రజలు. మరి ఇప్పటికైనా మంత్రి దామోదర రాజనరసింహ సారు పల్లె బస్తీ దవాఖాన్ల మీద దృష్టి పెట్టి అవి ఎక్కడెక్కడున్నాయి, ఎట్లా పనిచేస్తున్నాయి, దాంట్లో ఎంతమంది డాక్టర్లు పేషెంట్లకు అందుబాటులో ఉండి వైద్యం చేస్తున్నారనే వివరాలు తెలుసుకొని అధికారులతోని సమీక్ష చేసి నిధులు కేటాయిస్తే ఇదివరకు లెక్కనే పల్లె దవాఖాన్లన్నీ పేషెంట్లకు ఆరోగ్య సేవలు ఇవ్వగలుగుతాయి. కాబట్టి కొంచెం ఆలోచన చేయాలని అంటున్నారు. చూడాలి మరి రాజనరసింహ సారు ఏం చేస్తాడో.
ఈ కరోనా వచ్చిన కాడ నుంచి ఉద్యోగాల తరీక చాలా మారిందుల్లా. కరోనా ఎలా తీసుకొచ్చిన వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విధానం కరోనా పోయినా కూడా కొన్ని కంపెనీలు మారుస్తలేవు. ఎందుకంటే అటు కంపెనీలకు లాభం అవుతున్నది, ఇటు ఉద్యోగులకు సుతం ఎక్కడి నుంచైనా పని చేసుకునే సౌలతు ఉండే వరకు మాకు దీంతో ఫాయిదా ఉన్నదని అంటున్నారు. కానీ గీడో అక్క చేసిన డ్యూటీ మాత్రం వేరే లెవెల్ అసలు. మరి ఆమె ఏం చేసిందో మనం కూడా చూద్దాం.
చూస్తున్న రానుల్లా ఓ దిక్కు అడ్డగోలు ట్రాఫిక్ ఉన్నది, మీదికెంచి రాత్రిపూట కారు నడుపుతున్నది, అది కూడా చాలదన్నట్టు ల్యాప్టాప్ లో పని కూడా చేస్తున్నది. మరి అక్క ఎంత దూరం పోవాలనో ఆఫీస్ లో ఎంతగానం పనెప్ప చెప్పిరో తెలియదు గాని ఇట్లా డ్రైవింగ్ చేసుకుంటా కూడా ల్యాప్టాప్ లో పని చేయబట్టింది. ఇక దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే మస్తు వైరల్ అయింది. అటిటని ముచ్చట బెంగళూరు పోలీసుల దాకా పోయే వరకు వాళ్ళ ఆమెకి జరిమానా వేసిర్రు. ఇక ఈ ముచ్చట్ల కొందరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు మాత్రం మా మీద ఫైన్లు వేస్తున్నారు గాని కంపెనీలు ఎంత ఒత్తిడి చేస్తే మేము గింతగానం పని చేయాల్సి వచ్చిందో మీకు అర్థం చేసుకోరా, మా మీద కాదు మాతోని ఇట్లా పని చేయించుకుంటున్న కంపెనీల మీద ముందు చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఇక నిత్యం సోషల్ మీడియాలో అవగాహన కల్పించే సజ్జనార్ సారు ఈ వీడియో సోషల్ మీడియాలో పెట్టిండు. సెల్ ఫోన్ డ్రైవింగ్ కాదు ఇది, అంతకు మించిన ల్యాప్టాప్ డ్రైవింగ్. మనుషులు మరి ఇంత బిజీనా? ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ కారు నడిపే ఫ్రీ టైం కూడా లేదా? వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే కారు నడుపుతూ పని చేయడం కాదు కదా, మల్టీ టాస్కింగ్ నైపుణ్యాలను వేరే పనులకు ఉపయోగించుకోండి, ఇట్లా పానాలతో చెలగాటం ఆడేందుకు కాదని కమెంట్ రాసుకొచ్చిండు. ఇదే కాదు, సజ్జనార్ సార్ ఇంకో వీడియో కూడా విడుదల చేసిండు.
నేను చిన్నప్పుడు రాత్రి అయిందంటే చాలు మా ఇంటి ముంగటికి సుతం పోకపోదును, సిమ్మ చీకటున్న గజ్జు వనానికి అది. కానీ ఇప్పుడు మాత్రం ఏ యాళ్ళకైనా ఎక్కడికైనా ధైర్యంగా పోగలుగుతున్నా. కానీ గీడో ఊళ్ళే మాత్రం పొద్దు ఊకిందంటే అడుగు తీసి బయట పెట్టాలంటే బుగులు పడుతున్నారట. మరి అది ఏ ఊరు, వాళ్ళు ఎందుకు అట్లా బుగులు పడుతున్నారు ఏందో చూద్దాం పాండ్రి మనం కూడా.
రాత్రి 7 అయిందంటే చాలు ఎక్కడోళ్ళు అక్కడనే గప్చుప్ సాంబార్ బుడ్డ అన్నట్టే ఉన్నదుల్లా గీ ఊళ్ళే పరిస్థితి. ఖమ్మం జిల్లా వెంసూరు మండలం రాయుడుపాలెం ఊళ్ళున్న జనాలు ఏడాది సంధి రాత్రి అయిందంటే గిట్ల ఇంట్లోకెంచి బయటకెత్తలేరట. మరి ఆ ఊళ్ళో అసలు ఏం జరిగిందో గీ అన్న చెప్తున్నాడు ఇనుండ్రి.
ఇప్పుడు అసలుకే రాళ్ళు విసురుతున్నాయి, మట్టి పోయటం, ఇసుక పోయటం, మట్టి పెడ్డలు వేసటం, ఈ చెట్లు ఊపటం అట్లా జరుగుతుందండి. అందువల్ల ఇక ఆ తోటలోకి పోతే మరీ ఇబ్బందిగా ఉండేది. ఇక అటు పోయిన వాళ్ళు పిచ్చి పిచ్చి చేసేటోళ్ళు. అందుకనే ఇంకా అటు పోవట్లేదండి. ఎవరు దాంట్లోకి అసలు పోరండి. అసలు కాయలు కూడా అంటుకోరు, అసలు పోరు అసలు అక్కడికి.
రాయుడుపాలెం ఊరి శివారులున్న మామిడి తోటలా దయ్యం ఉన్నదని ఆ ఊరోళ్ళందరికీ అనుమానమట. గందుకే అసలు ఆ తోట దిక్కి ఎవ్వరు పోరట. ఒకవేళ పోతే కొరివి దయ్యం మీద పడుతుందని భయంతోని రాత్రైతే అటు దిక్కు కన్నెత్తి కూడా చూడరట. ఆఖరుకు మామిడికాయలను సుతం తెంపుకోరట. ఇంకో దిక్కు కుక్కలు సుతం రాత్రి కాగానే బగ్గ మొత్తుకుంటున్నాయని అక్కడి జనాలు బుగులు పడుతున్నారు. ఇక అమావాస్య నాడైతే 3 బజార్ల కాడ పసుపు కుంకుమ నిమ్మకాయలు పెట్టి పూజలు చేస్తున్నారట కొందరు. అరచేతిల దునియా మొత్తం కనబడుతున్న ఈ కాలంలో కూడా ఇంకా దయ్యాలు భూతాలు అనుకుంటా భయపడితే ఏమన్నట్టు చెప్పుర్రి. దయ్యాలు లేవు, కొరివి దయ్యాలు అసలుకే లేవు. ఒకసారి బుగులు పుచ్చుకున్నదంటే మన నీడ మనల్నే భయపెడుతుంది. కాబట్టి ఏం భయపడకుండా ఉండుండ్రి. మరి ఇక పోలీస్ సార్లు జనాలు ఇట్లా అనుమానంతోని భయపడుతున్నారు కాబట్టి మీరే పోయి వాళ్లకు అవగాహన కల్పియుర్రి. ఏమంటున్నాం?
ఇగో పబ్లిక్ కొన్ని చిట్టిపొట్టి వార్తలు కూడా ఉన్నాయి, అవి కూడా చూసారుగా. రాజకీయాల్లో మల్లారెడ్డి అంటే సింగిల్ పీస్. మల్లన్న ఏది చేసినా హల్చలే ఉంటది. మల్లన్న మాట్లాడినా, డాన్స్ చేసినా, ఫోటోలకు ఫోజులిచ్చినా కథ వేరే ఉంటది. ఇక అసుంటి మల్లన్న వాళ్ళ ఇంటామెతోని కలిసి కుంభమేళకు పోయిండు. ఆల్మగలిద్దరు ఒకటే పరి గంగాతానం చేసిండ్రు. అగ చూడుండ్రి ఆమెను ఎట్లా ముంచుతున్నాడో. మూడు మునుకలు గట్టిగెయ్యాలే అన్నట్టు లోపటికి ముంచుతున్నాడు. మల్లన్నంటే హుషారుంటాడు కాబట్టి ఎట్లయినా మునుగుతాడు. పాపం ఆమెను కూడా గట్లనే ముంచితే ఆమెతోనైతదా అని మనకు అనిపిస్తుండొచ్చు గాని అక్కడున్నది మల్లన్న కదా, ఊకుంటాడా మరి? తగ్గేదేలే అన్నట్టు చేస్తున్నాడు అనుకుంటా. ఇప్పుడు ఈ వీడియోను మల్లన్న అభిమానులు షేర్ల మీద షేర్లు చేస్తున్నారు.
హైదరాబాద్లో చూడదగిన ప్రదేశాలల్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఒకటి. నిజాం గట్టించిన రైల్వే స్టేషనే ఇప్పటికి సుతం వాడుతున్నాం. ఇక ఇప్పుడు సెంటర్ సర్కారు 700 కోట్ల రూపాయలతోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తున్నది కదా. గందుకే ఇన్ని రోజుల సంధి జనాల మనసుల ముద్రేసుకున్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముంగటి బంగులను పడగొడుతున్నారు. ఇప్పటికే చాలా వరకు పనులు షురువైనాయి గాని ఇప్పుడు ముంగటి బంగులను పడగొట్టే వరకు పానం కలుక్కు అంటున్నది చాలా మందికి. హైదరాబాద్ అంటేనే పురాతన కట్టడాలకు, నిజాం కాలం నాటి నిర్మాణాలకు ప్రసిద్ధి. అసుంటిది ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బిల్డింగ్ కూలగొడుతుండే వరకు చాలా మంది బాధపడుతున్నారు. 100 ఏండ్ల కింద కట్టినా ఇంకా చెక్కు చెదరకుంటూ ఉండుడే కాదు, ఎంతో అందంగున్న వాటిని కూలగొడుతున్నారు. ఈ అద్దాల మేడలల్లా ఏమున్నదని ఇంకొందరు విమర్శలు చేస్తున్నారు. ఇయాల ప్రేమికుల రోజు కాబట్టి ప్రేమించినోళ్ళ కోసం ఒక్కొక్కరు ఒక్కో తీరు సర్ప్రైజ్లు ప్లాన్ చేస్తుంటారు. అది కామనే. కాకుంటే మాజీ ప్రియుని కోసం ఒక షెల్లె ఎరైటీ ప్లాన్ చేసింది. అదేందంటే మాజీ బాయ్ ఫ్రెండ్ కోసానికి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 100 పిజ్జాలను ఆర్డర్ చేసిందట. అబ్బో, ఆమెకు ప్రేమ ఉన్నట్టున్నదని అనుకునేరు. కాదు కాదు, రివెంజ్ తీర్చుకునేటందుకు ఇట్లా చేసింది. దీంట్లో రివెంజ్ ఏమున్నదంటే ఆ ఆర్డర్ డెలివరీ చేసినాక పైసలు ఇయ్యాలన్నట్టు. ఇగ ఈ ముచ్చట తెలిసి ఆ ప్రియుడు డెలివరీ బాయ్ తోని లొల్లికి దిగిండు. చల్ పైసలు నేనెందుకు ఇత్తా అని గరానికి వచ్చిండట. మరిగా డెలివరీ అయినాక ఇత్తమని ఆర్డర్ పెట్టిరు కాబట్టి ఇయ్యాల్సిందే. మొత్తానికైతే ఇట్లా కూడా రివెంజ్ తీర్చుకుంటారా అన్నట్టు అనుకుంటా కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియో కింద. ఇగో ఇవుల్లా ఇయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్గా ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండండి. సరేనా? ఉంటాం వల్ల నమస్తే.